Welcome to our channel Mahesh English Academy. మన సబ్స్క్రైబర్ ఒకతను, సార్ నాకు మీరు చెప్పే ప్రతి టాపిక్ తెలుసు, అన్ని కాన్సెప్ట్లు తెలుసు, కానీ నేను ఎందుకో గ్రౌండ్లోకి వెళ్ళేసరికి, అక్కడ ఆఫీస్లో వెళ్ళేసరికి English మాట్లాడలేకపోతున్నా. చాలామందికి ఈ సమస్య ఉందని నా స్ట్రాంగ్ ఫీలింగ్. మన ఛానల్లో మనకి English తెలిసినా వచ్చినా, వచ్చా అంటే ధైర్యంగా చెప్పలేము, పోనీ రాదా అంటే అది కూడా మనం ఒప్పుకోలేము. ఈ మధ్యలో ఒక లేయర్ ఉంది, ఈ మధ్యలో ఒక లైన్లో నిలబడి వచ్చా రాదా అని చెప్పలేని ఒక పరిస్థితి. సో వీళ్ళందరి కోసం కొన్ని నేను ఈ ఫీల్డ్లో కొన్ని గమనించిన వాటి పరిష్కారాలు కనిపెట్టిన ఒక వ్యక్తిగా నాకున్న వ్యూ, అందుకే my view అని రాశాను ఇక్కడ, నా వ్యూ నేను చెప్పబోతున్నాను. సో మీకు గనక ఇదే ప్రాబ్లం ఉంటే, మీరు గనక ఇదే లైన్లో ఉంటే ఆ వీడియోను నేను సమస్యను అంటే కారణాన్ని, దానికి ఉన్న సొల్యూషన్ని రెండింటిని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో చూస్తే మనకేమొస్తుంది సార్ అంటే, చివరి వరకు చూస్తే క్లారిటీ దొరుకుతుంది, ఓహో English మాట్లాడడానికి what is important అని. సో ఇక్కడ మీరు పాయింట్స్ చదివినా మీకు అర్థమవుతుంది. సో దాన్ని నేను కొంచెం నేను డీటెయిల్గా వెళ్ళాలనుకుంటున్నా. సో that's what, చివరి వరకు మీరు వినగలిగితే and you will get more అనమాట. ఫస్ట్ పాయింట్ చూడండి, మీ అందరికీ తెలిసిన పాయింట్, కొంచెం డీటెయిల్గా వెళ్తాం. మన చుట్టూ ఉన్న వాతావరణం, భాష అనేది మన చుట్టూ ఎవరు ఏం మాట్లాడితే ఆ భాష మనకు వస్తుంది. తెలుగు వింటే తెలుగు మాట్లాడతాం. We speak what we listen అంటాం. We speak what we listen. ఏం వింటామో అది మాట్లాడతాం. తెలుగు వింటే తెలుగు మాట్లాడతాం, హిందీ వింటే హిందీ మాట్లాడతాం, ఆ ప్లేస్లో English ఉంటే English మాట్లాడతాం, సాంగులు వింటే సాంగులు మాట్లాడతాం, లేకపోతే సాంగులు పాడతాం. సో మన చుట్టూ ఉన్న atmosphere plays vital role. మనకి English తెలిసిన ఇన్బిల్ట్ లోపల ఉన్న మన చుట్టూ ఎవ్వరు లేరు మాట్లాడడానికి, అందరూ తెలుగులో మాట్లాడుతున్నాం, పనులు నడిచిపోతున్నాయి. నువ్వు English మాట్లాడకపోతే గొంతు మీద కత్తి పెట్టి నేను సంపేస్తా, అంత లేదు ఇక్కడ. సో మాట్లాడినా మాట్లాడకపోయినా నడుస్తుంది, మేనేజ్ చేస్తున్నాం. అందుకు చుట్టూ ఉన్న వాతావరణం ఇంగ్లీష్లో లేదు కాబట్టి మనం English మాట్లాడలేకపోతున్నాం. First point, create your atmosphere in English అంటాడు. నీ చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ని ఇంగ్లీష్లో క్రియేట్ చేయి. అది మన చేతనవుతుందే? ఖచ్చితంగా కాదు. అందుకు దానికి సొల్యూషన్ ఏంటంటే, సార్ ఎవరి మీద డిపెండ్ ఎందుకైతా? నేనైతే in my life I never depend on anybody. నేనేం చేసేవాడిని సార్ అంటే, what I have done in the sense, I use to think whatever the topic, whatever the things it happen in to my life and what the situation, whatever the problem, and I use to think at least 1 hour per day. రోజుకి ఒక గంట సేపు ఇంగ్లీష్లోనే ఆలోచించడం మొదలుపెట్టండి.
ఇంగ్లీష్లోనే నువ్వు నెరేట్ చేసుకోవడం, I mean ఆలోచించుకోండి. అక్కడ ఏం జరుగుతుంది సార్ అంటే this that pronounce చూడండి, this that these those that girl this girl. ఇది ఇంగ్లీష్ని నడిపించడానికి ప్రధానమైన ఆయుధం. And that people, you know, that people no, they insulted me today, but I don't care that. దాన్ని నేను కేర్ చేయను. అక్కడ నీకు ప్రయత్నపూర్వకంగా కాదు, అన్కాన్షియస్గా వచ్చేస్తుంది. నువ్వు ఆ ప్రయత్నంలో నిలబడితే ఏమొస్తుంది సార్ అంటే, అలా ఆలోచించినప్పుడు నువ్వు ఖచ్చితంగా ఇంగ్లీష్లో ఆలోచించాలి కాబట్టి అది ఇది ఇది అది ఇది ఇది వాళ్ళు this that these దీజులో మళ్ళీ చూడండి, సగం English this that it these those వీటితో బలంగా నడుస్తుంది మా. ఇవి గనక స్టార్టింగ్లో మనకు వస్తే అది మంచి పద్ధతి కాదబ్బా. That is not a good habit. That is అక్కడ దట్ లేకపోతే స్టేట్మెంటే నడవదు. సో నేను ఎవరి మీద డిపెండ్ కాను, నేను ఏ అట్మాస్ఫియర్ను నేను క్రియేట్ చెయ్యను. And I have to start and we have to start think in English. ఇంగ్లీష్లో ఆలోచించడం మొదలుపెట్టండి. ఒక సిచ్యువేషన్ జరిగిందనుకోండి, లేదు ఈరోజు నేను చేయాల్సిన పనులు, సింపుల్గా నేను చెప్తాను చూడండి. ఈరోజు నేను చేయాల్సిన పనులు మైండ్లో అనుకోండి, today I have to go there and today I have my sessions and I have to take the classes and I have to describe everything and I have to talk to the people, I have to convince the people and I have to give the knowledge. So అక్కడికి వెళ్ళాలి, ఇక్కడ చేయాలి, ఇది చూడాలి, and I have to change that one, that is very bad one. అట్లా ఆలోచించండి, అవి నోటికి అలవాటవుతాయి. బయట ప్రపంచాన్ని మనం మార్చలేం, కానీ లోపల ప్రపంచాన్ని మనం మార్చొచ్చు కదా. Why shouldn't we change the inner side, inner world? దానికి solution and what I have done frankly speaking, think in English. రెండు, పిల్లల దగ్గరికి వెళ్తాను నేను స్కూల్స్లో. పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ బుక్ తీసుకుంటా. బుక్ తీసుకొని ఈ బుక్ లోపల ఏముందో నాకు వద్దు, don't tell me what is happening this book, what is there in this book, just you describe this book. ఈ బుక్కును ఎక్స్ప్లెయిన్ చేయి, ఈ బుక్కును వివరించు, ఈ బుక్కును లేకపోతే వర్ణించు అంట. ఒక 5-6 క్వాలిటీస్ చెప్పు చాలు అంట. అప్పుడు వాళ్ళు కొంచెం ఇంట్రెస్టెడ్ ఉన్న పిల్లలు, sir it is in blue colour sir, and see it has many papers inside, it has many papers inside, it is it వచ్చింది చూడండి, it has లోపల మెనీ పేపర్స్ ఉన్నాయి, and it is a diary sir, it is a diary sir. ఆ ఇట్టులు దట్టులు ఈజులు దీజులు దట్టులు అది కనుక వస్తే English స్టార్టింగ్ బలంగా మొదలవుతుంది.
సో my dear people, నా చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ని నేను క్రియేట్ చేయలేను. I can't change that atmosphere. అట్లనే ఉన్నటువంటి బ్యాగ్ తీసుకొని అమెరికానో మెల్బోర్నో ఆస్ట్రేలియా పోలేను. ఉన్న ప్లేస్లోనే మన మైండ్ సెట్ని మనం మార్చుకోవచ్చు. అది మన చేతుల్లో ఉంది. It is in my hands. రెండు, ఇక్కడ మీకు యాప్స్ అని పెట్టాను. సరే, ఎప్పుడు మనతో మనం మాట్లాడుకుంటే బోరు కొడుతుంటుంది, అవతలంతో మాట్లాడుతుంటే విషయం తెలుస్తుంటుంది. సో అందుకు కొన్ని యాప్స్ నేను సజెస్ట్ చేస్తాను. సివి యాప్ అని ఒకటి ఉంటుంది, లేకపోతే పీరప్, లేకపోతే మీకు చాట్ జీపీటీ, AI, మస్తు యాప్లు ఉన్నాయి మీకు. వీళ్ళతో మనము, వాళ్ళు కూడా లెర్నర్సే, వాళ్ళతో మనం మాట్లాడవచ్చు. ధైర్యం చేయండి. Safe, very safe, secured apps. So చుట్టూ ఉన్న వాతావరణాన్ని నేను మార్చలేను, కానీ నా లోపల ఉన్న ప్రపంచాన్ని నేను మార్చగలను. I have to think in English. ఏమవుతుంది సార్ అంటే, లోపలేమో తెలుగులో మనం ఎవరితో ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు ఈడ తెలుగులో అనుకొని దాన్ని తెలుగులో నుంచి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసుకొని దాన్ని మాట్లాడాల్సి వస్తుంది. ఈ ఫస్ట్ తెలుగులో ఉంటుంది, దాన్ని ఇంగ్లీష్లో అనుకోవాలి, ట్రాన్స్లేట్ చేసుకొని ఆ నుంచి ఇక్కడికి వచ్చేసరికి టైం పడుతుంది, పాజ్ వస్తుంది, టైం టేకింగ్. పొరపాటున ఆ టైంలో కొంచెమైనా నర్వస్నెస్, భయం వచ్చిందనుకోండి, ఫంక్ అవుతాం, ఆ ఫంక్లో ఉన్నది కూడా పోతుంది. ఆల్రెడీ పాజ్, మళ్ళీ దానికి నర్వస్నెస్, ఇవన్నీ తోడవుతుంది. పొరపాటున అవతల నెగిటివ్ అయిందనుకోండి, లేకపోతే సీరియస్ అట్మాస్ఫియర్ ఉందనుకోండి, ఉన్నదంతా గోవిందా. సో అవన్నీ మనం ఓవర్కమ్ చేయాలి సార్ అంటే మీరు ఇంటి దగ్గర మళ్ళీ చూడండి, నైట్కి రాత్రికి రాత్రి వచ్చేవి కాదు ఇవి, ఏది కూడా రాత్రికి రాత్రే రాదు. It is a time taking, మనం ప్రాసెస్లో ఉండాలి. So first think in English అని my strong point. రెండు, ఏదైనా ఒక వస్తువు కనపడితే దాన్ని ఇంగ్లీష్లో నెరేట్ చేయడం స్టార్ట్ చేయండి. సపోజ్ ఒక లేడీ వస్తుంది రోడ్డు మీద, you have to describe that. అంటే ఆమె దగ్గర పోయి డిస్క్రైబ్ చేయమని కాదు. There is a girl is coming, right, the lady is coming on the road and she is in black dress and she looks like a middle aged woman and I think she is educated because she seems like that, and she is very active, she is walking very fast and she is very nice and she has long hair. So ఆమెకి ఏమి కనపడితే అవి వాడండి, అవి వాడండి. సో అక్కడ మనం ఈ ప్రాబ్లమ్ని చాలా బాగా ఓవర్కమ్ చేయొచ్చు. సెకండ్ పాయింట్, మైండ్ సెట్. ఇది చాలా ఇంపార్టెంట్. ప్రపంచంలో మన కోసం తప్ప పక్కింటిళ్ళ కోసము, ఆ వీధిలో వాళ్ళ కోసము, బంధువుల కోసము బతికే వాళ్ళు ఎక్కువగా ఉన్న కంట్రీ మన కంట్రీ, మనమే, ఇండియా. ఎంతసేపు వాళ్ళేమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో, బంధువులు ఏమనుకుంటారో, ఫ్రెండ్స్ ఏమనుకుంటారో, ఆఫీసర్ ఏమనుకుంటారో, చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారో, నా వీధిలో వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచిస్తూ మైండ్ సెట్ అంతా కూడా పక్కన వాళ్ళ మీదే మనం ఫోకస్ చేసింటాం, ఇంక్లూడింగ్ మీ కూడా.
ఎంతసేపు వాళ్ళే. నేను English మాట్లాడితే if I speak in English what they will think of me and thought of me, ఏమనుకుంటారో లేదా అనుకున్నారేమో, లేదు తప్పులు పోతాయేమో, వాళ్ళు ఏమన్నా ఇదే అవుతుందేమో. Mind set, weak mind set ఉంటుంది మైండ్లో. బాగా స్ట్రాంగ్ అయితే మనం ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తాం, వీక్ అయితే సైలెంట్ ఉండడానికి ట్రై చేస్తాం. దానికి నేను చెప్తున్నా చూడండి, ఒక్కటే లైన్ చెప్తున్నాను. ఒకడు బాగా హైట్ ఉన్నాడు అనుకోండి, చాలామంది పెద్దలు చెప్పిన లైక్ పెద్దలు చెప్పిన మాటే, ఒకడు బాగా హైట్ ఉన్నాడు అనుకోండి, పెద్ద హైట్ ఉన్నాడు అనుకోండి, కొంగ అంటారు. ఇంత హైట్ ఉన్నాడు కొంగ ఉన్నట్టు ఉన్నాడు అంటారు. పోనీ ఒకడు కొంచెమే ఉన్నాడు అనుకోండి, పొట్టి అంటారు. తెల్లగా ఉంటే కప్పున్నట్టు ఉన్నాడు అంటారు. పోనీ నల్లగా ఉన్నాడు అనుకో, వరకరుడు అంటారు. బాగా తింటున్నాం అనుకోండి, పందిలాగా తింటామంటారు. ఏం లేదు అనుకో, పనికిరామంటారు. సొసైటీ ఏమైనా మాట్లాడుతుంది, నువ్వు చేసినా మాట్లాడుతుంది, చెయ్యకపోయినా మాట్లాడుతుంది. నువ్వు తిన్నా అని మాట్లాడుతుంది, తినకపోయినా మాట్లాడుతుంది. నువ్వు English మాట్లాడితే వావ్ నువ్వు బిల్డప్ చేస్తున్నావు అంటది. మాట్లాడలేకపోతే నీకు English కూడా రాదా, ఎంబీఏ చేసినావు, బీటెక్ కూడా చేసినావు, English కూడా రాదా అని అంటది. కొంతమంది పాజిటివ్ వాళ్ళు, English మాట్లాడితే బాగా మాట్లాడుతున్నావే పాజిటివ్, అలాంటి వాళ్ళతో హ్యాట్స్ ఆఫ్, ఇబ్బంది లే వాళ్ళతో. సో అలాంటి వాళ్ళ కోసము చేసినా అంటారు, చేయకపోయినా అలాంటి వాళ్ళ కోసము మనం మైండ్ సెట్ ఎందుకు వాళ్ళ కోసం డిపెండ్ కావాలి, ఎందుకు వాళ్ళ కోసం మనం స్టాప్ కావాలా? అందుకే దానికి సొల్యూషన్ ఫిక్స్ that. అరే వీళ్ళు ఏమైనా అంటారు, వాళ్ళు ఏమైనా అంటారు. మీరు ఎవరి లెజెండరీ, ఎవరి కథ అయినా తీసుకోండి, ఎవరిని వదిలిపెట్టింది ఎవరిని వదిలిపెట్టరు. మన సొసైటీ అలా ఉంది కాబట్టి. So fixed your mind that yes, ఈరోజు ఎవడైనా నన్ను తిట్టినాడు, కామెంట్స్ పెడుతుంటారు, ఒకడు నీ సొల్లు ఆపని ఒకడు పెట్టాడు, అది వాని feeling. I'm not here to impress you, I'm here to express what I have actually. అందుకే ఒక లైన్ అంటది, what I'm thinking about myself, what I am thinking about myself, what I'm thinking about myself is foremost important than what the world is thinking about. ఈ ప్రపంచం నా గురించి ఏమనుకుంటుందో నాకు అవసరం లేదు, నా గురించి నేనేమనుకుంటున్నాను. విజువలైజ్ my dears. మన క్యారెక్టర్ని మనం గట్టిగా చేసుకోవాలా, ఫిక్స్ చేసుకోవాలి. English మాట్లాడాలనుకుంటా just I want to speak in English, it doesn't matter what they will think of me. Line మీద నిలబడండి కొన్ని రోజులు, అని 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 కుక్క మురిగి మురిగి ఆగిపోతుంది. Yes, that's what fixed mind set పెట్టేసుకోండి. Fixed your mind set, please don't change that one. ఇక్కడ మనం చాలా weak. So that's why let us fix our mind that these people, they will think, they will talk many things, whether I do or I don't. నేను చేసినా చేయకపోయినా వీళ్ళు అంటూనే ఉంటారు. నేను అనుకున్నది మనస్ఫూర్తిగా అనుకున్నది చేయాల్సింది చేస్తా అని మీరు ఫిక్స్ కండి.
Second point. Third point చూడండి, అపోహ. నాకు కూడా ఈ అపోహ ఉండే. మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్ వీడియోస్ మీరు చూస్తే, nobody this world is embodiment of total intelligence, total battles, everybody suppose to the comments of both intelligence. ఏం అర్థం కాకుండా ఎవడికి. అందుకే నన్ను ఓడి చూడట్లే. ఫస్ట్గా మాట్లాడితే English అనుకుంటుంటే కాదు, క్లారిటీతో కాన్ఫిడెంట్గా మాట్లాడితే, నువ్వు మాట్లాడే మాటల్లో క్లారిటీ ఉండాలి, దాంట్లో కాన్ఫిడెన్స్ కనపడాలి. You have to show the clarity and the confidence in your talking matters. అంతేగాని ఫాస్ట్గా పెద్ద మిత్ అది, అపోహ అది. ఫస్ట్గా మాట్లాడితేనే English కాదు, స్లోగా మాట్లాడు, క్లారిటీతో మాట్లాడాలి. స్లోగా అంటే మరీ స్లో కాదు, it's a meaningful like you know ఆ స్పీడ్. సో దాన్ని మనం క్లారిటీ, కాన్ఫిడెన్స్ తీసుకోండి. నేను చాలామంది చెప్పిన పెద్దలు చెప్పిన తర్వాత ఎందుకు అట్లా ఇప్పటికి కూడా కొంతమంది నాకు సలహాలు చెప్తుంటే నేను నిజంగానే ఆలోచిస్తాను, నిజంగానే ఆడ ప్రాబ్లం ఉంది అంటే let us change. అది మన కోసమే కదా, it is good for us కదా, వాళ్ళ కోసం కాదు కదా. సో let us నిజంగా దాంట్లో వాస్తవం ఉందనుకుంటే మనం మార్చుకోవాలి. We have to change. Open the windows of your mind అంటాడు మహాత్మా గాంధీ. నీ బ్రెయిన్ తాలూకు కిటికీలు తెరువు, అందుకని క్లోజ్ చేసుకొని పెట్టుకోవద్దు. ఏ నేనేంటి వినేంటి అంటే ఆగిపోతుంది, మన కెరీర్ ఆగిపోతుంది, గ్రోత్ ఆగిపోతుంది. ప్రతిరోజు మనం నేర్చుకునే ఒక అలవాటును క్రియేట్ చేసుకోవాలి. పెద్దలు చెప్తున్నారు సార్ అంటే సంథింగ్ is there, నిజంగా ఉందంటే తీసుకుందాం, లేదంటే ఓకే రైట్ that's it. ఆ కైండ్ ఆఫ్ యాటిట్యూడ్ పెట్టుకోండి. లర్నింగ్ is earning అంటాం. చాలాసార్లు మీకు చెప్పాను, లర్నింగ్ అంటే నేర్చుకోవడం. ఎంత ఎక్కువగా నేర్చుకుంటే ఎల్లు తీసేస్తే మొత్తం అర్నింగే. లర్నింగ్ is earning, మనస్ఫూర్తిగా నమ్మండి దాన్ని. Learning is earning. So ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే, అపోహ ఫాస్ట్గా మాట్లాడితే కాదు, క్లారిటీగా క్లియర్గా మాట్లాడండి, అద్భుతమైన English. నెక్స్ట్ నంబర్ 4, మనకు చాలా ఎక్కువ మందికి ఉన్న ప్రాబ్లం, English పలకండి అమ్మా. ఇది ఎన్ని రోజుల నుంచి మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు? How long have been practicing this one? మీరు ఎన్ని రోజుల నుంచి English కోసం ట్రై చేస్తున్నారు? How long have been trying for this one? How long have you been trying for this one? ఇక్కడ చాలామందికి నోరు తిరగదు. తెలుగుకు అలవాటు పడి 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 లెంతీ సెంటెన్స్ని పలకడానికి ఎక్కడ పాజింగ్, ఎక్కడ ఆగి ఎక్కడ మొదలు పెట్టాలో తెలియక దాన్ని మనం కిచిడి కిచిడి చేసి ఇబ్బంది పడి అవతలను కూడా ఇబ్బంది పెడుతున్నాం. టంగ్, ఈ జా మూమెంట్, ఇది తిరిగితే దశ తిరుగుతుంది, ఇది తిరిగితే దశ తిరుగుతుంది. స్కూల్స్కి వెళ్ళి నేను పిల్లలకి అదే చెప్తా.
స్పీకింగ్. స్పీకింగ్ అంటే మాట్లాడడం. లాస్ట్ 4 లెటర్స్ మాట్లాడే వాళ్ళే కింగ్ ఈ జనరేషన్లో. మీ ఆఫీస్లో, మీ ఇంట్లో, మీ వీధిలో, మీ జిల్లాలో లీడర్స్ను గమనించండి. మాట్లాడే వాళ్ళంతా హీరోస్ ఉంటారు. అంతెందుకు, మా అమ్మ పొదుపు లక్ష్మిలో ఉంటుంది. లీడర్ ఎవరమ్మా అంటే ఎవరు గట్టిగా మాట్లాడితే వాళ్ళే లీడర్ పెడతాం. చదువు రాకపోయినా గట్టిగా మాట్లాడే అమ్మలక్కలు మన అంటే మన అత్తలు కానీ మన పిన్నిలు కానీ పెడతారు వాళ్ళని. ఎవరు గట్టిగా మాట్లాడితే మాట్లాడాలి, పిల్లలకి మాటలు నేర్పించాలి. ఒక స్టూడెంట్కి తెలివి ఉందని లేదా స్కిల్స్ ఉన్నాయని ఎట్లా తెలుస్తుంది మనకి? మాట్లాడితే తెలుస్తుంది. అందుకే పిల్లలకి ముందు మాటలు, మార్కులతో పాటు మాటలు కూడా నేర్పించడం మొదలు పెడితేనే కదా. 10 సంవత్సరాల కెరియర్లో 10th class వరకు లేకపోతే 15-16 సంవత్సరాల కెరియర్లో ఒక స్టూడెంట్ యావరేజ్గా ఎన్నిసార్లు బోర్డు దగ్గర వచ్చి మనం మాట్లాడుతున్నాం? నా 10th class వరకు నేను ఒక్కసారి నిలబడిన అంతే. 8th క్లాస్లో ఒక లెసన్ ఏదో చెప్పాను. ఇంటర్మీడియట్లో సంగతే, డిగ్రీ ఒకసారి గోవిందా గోవిందా, పీజీలో నథింగ్. 17 ఏళ్ళు 18 ఏళ్ళు నేను ఎప్పుడు బోర్డు ముందర 10 మంది ముందర మాట్లాడింది లేదు. ఇంటర్వ్యూ అనే పేరుతో ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు నేను అందరినీ ఇంప్రెస్ చేయాలా, కన్విన్స్ చేయాలా, నా మాటలతో వాళ్ళని ఒప్పించాలా, మెప్పించాలా. నా 17 ఏళ్ళు నేను చెయ్యని పని ఉన్నట్టుండి చెయ్యి అంటే ఆ ఇంటర్వ్యూలో అప్పుడు జీవితం గురించి అప్పుడప్పుడే తెలుస్తున్న పరిస్థితుల్లో పిల్లలు ఎలా మాట్లాడతారు? అందుకే లోపం ఎక్కడుంది? ఆడ ఉంది. స్కూల్స్లో, కాలేజెస్లో కొన్ని స్కూల్స్ ఆల్రెడీ మొదలుపెట్టాయి. నువ్వు మార్కులతో పాటు ఇక్కడికి వచ్చి మాట్లాడు. అలాంటి స్కూళ్ళలో పిల్లల్ని చేర్పించండి, అద్భుతమైన స్పీకర్స్గా తయారవుతారు. అరే నాకు ధైర్యంగా చెప్పగలిగే ఒక క్వాలిటీ కావాలి కదా. నాకు లోపల ఒక ఒపీనియన్ ఉంది, దాన్ని 10 మంది ముందర ధైర్యంగా చెప్పగలిగే ఒక కైండ్ ఆఫ్ గట్ ఫీలింగ్ నేను జనరేట్ చేసుకోవాలా, అది ఆనుడు చేసుకోవాలా. ఉన్నట్టుండి రాత్రికి రాత్రి వచ్చేది కాదు కదా. చిన్నప్పటి నుంచి అణిచిపట్టి తొక్కి పట్టి నారదీసి దాన్ని ఆపేసి ఇప్పుడు తీ అంటే అవ్వదు. అందుకే ఇండియాలో మనకు ఫాలోవర్స్ ఎక్కువ ఉంటారు, లీడర్స్ చాలా తక్కువ ఉంటారు. అందుకే వాళ్ళు దునియాని దున్నేస్తుంటారు. సో అందుకు పిల్లల్ని లీడర్స్ చేయాల్సి అంటే స్పీకింగ్ స్కిల్ను మనకు అలవాటు చేయాలి. సో అది అపోహ, క్లారిటీ, కాన్ఫిడెన్స్ పెట్టండి అని చెప్తూ నెక్స్ట్ సారీ అది టంగు ప్రాక్టీస్. సో టంగును ప్రాక్టీస్, ఆ టంగు తిరగదు, right. So coming to point ఏంటంటే టంగు తిరగదు. తిరగ మరి ఏం చేయాలి సార్? నేనేం చేశాను సార్ అంటే ఒక ఆల్మోస్ట్ ఒక 2 years లేదు ఆల్మోస్ట్ ఒక 3 years, 2 to 3 years నేను గట్టిగా రీడింగ్ ప్రాక్టీస్ చేస్తుంటే, పొద్దున్న లేచిన తర్వాత, మార్నింగ్ లేచిన తర్వాత ఒక బుక్ తీసుకొని, English బుక్ తీసుకొని ఫాస్ట్గా, స్పీడ్గా, చాలా ఫాస్ట్గా చదవడం మొదలు పెడుతుంటే, చాలా ఫాస్ట్గా చదువుతుంటే అసలు నేను చదవడానికి నేను పైకి మిద్దెక్కి చదువుతుంటే పక్కింటిలో డిస్టర్బ్గా ఫీల్ అవుతుండ్రి. అంటే ఏదో గొప్ప చెప్పట్లే, చెప్తున్నా, I'm telling you please, మళ్ళీ ఏమన్నా అనుకోవద్దు ప్లీజ్. కంప్లైంట్ ఇస్తుండే మా నాయన దగ్గరకు వచ్చి టీవీ సౌండ్ తగ్గించుకో, ఎందుకంటే సౌండ్ పెట్టినామంటే, సౌండ్ మేము టీవీ ఆన్ చేయలేదమ్మా, మళ్ళీ సౌండ్ వస్తుంది English న్యూస్ ఛానల్ కాదు, మా వాడు పైన చదువుతున్నాడు అని. ఓహో నేను చదివేది English న్యూస్ రీడింగ్ లాగా ఉందే, ధైర్యం వస్తుండే, మీతో పంచుకుంటున్నా, మీతో పంచుకోక ఎవరిని పంచుకోవాలి. So my dears, that's why reading practice చేయండి. రీడింగ్ ప్రాక్టీస్ ఎక్కువ చేస్తే ఇవన్నీ కూడా English పదాలకి అలవాటు అవుతాయి. English పదాలు, దానికి టంగ్ ట్విస్టర్స్ చిన్నపిల్లలకైతే ఇంట్రెస్టింగ్ ఉండాలి. రీడింగ్ ప్రాక్టీస్ చేయంటే కాసేపు చదివి వదిలేస్తారు. అదే టంగ్ ట్విస్టర్స్ పెట్టామనుకోండి, మన ఛానల్లో టంగ్ ట్విస్టర్స్ పిల్లలకి నేర్పించాం. బెడి bat butter but the butter was so bitter so బెడి bat some to make bitter butter better అంటాం. Once of metal in the field of set of to F F L కెనఫల టెలఫల ఓడఫల means I thought it but the thought I wasn't not, there is thought of wasn't thought of what thought of thought అంట. Remember to remember me, forget to forget me. Even if I try to remember to forget me, I never forget to remember to mind to remember me. Once and forget me, remember this. That's when two witches were watching, when two witches were watching three watches, which witch would watch which watch and so that whether the weather is cool and whether the weather is hot will be together, whatever the weather will like it or not. అట్లా రీడింగ్ ప్రాక్టీస్ పిల్లలతో చేపిస్తూ చేపిస్తూ మనం చేస్తూ ఉంటే టంగు తిరుగుతుంది. టంగు తిరిగిందా, టంగు తిరిగిందా దశ తిరిగినట్టే. సో ప్రాబ్లం ఏంటి, ఒక్కోసారి దీనికి ఇబ్బంది పడుతుంటుంది, దానికి రీడింగ్ ప్రాక్టీస్ చేయండి. ఇవన్నీ మళ్ళీ ఒకసారి గమనించండి, రాత్రికి రాత్రి వచ్చేవి కాదు, కొన్ని నెలలు పట్టేవి. ఇన్బిల్ట్ మన దగ్గర ఉంది, లోపల English ఉంది, నేను కాదనట్లు, I respect that. కొన్ని స్కిల్లులు మిస్ అవుతున్నాం. నెక్స్ట్, మనకి English తెలిసినా వచ్చినా, నేను ఎందుకు చెప్పినాను సార్ అంటే నాకు వచ్చింది, నీకు English వచ్చు అన్నావు అనుకో, కొంచెం ధైర్యం వస్తుంది మనిషికి, నాకు English వచ్చు, పాజిటివ్గా మాట్లాడినాడని. కానీ వాస్తవం మాట్లాడాల్సి వస్తే కొంచెం నాలెడ్జ్ మన దగ్గర కొంచెం తక్కువే ఉంటుంది. అది ఏ లెవెల్ ఉంటుందో మీ అందరికీ కొంచెం చెక్ చేసుకుంటే తక్కువ ఉందనుకోండి పెంచుకోవడానికి ట్రై చేయండి. ఆ పెంచుకోవడానికి చాలా ఇప్పుడు వందల వీడియోస్, ఎన్ని వీడియోస్, ఏ టాపిక్ కావాలంటే ఆ టాపిక్. ఈరోజు నేను ఏ టాపిక్ తీసుకోవాలని చెక్ చేస్తుంటే కొడితే ఏఐ మొత్తం English ఛానల్స్ చూపిస్తుంది, ఎవరికైనా అదే చూపిస్తుంది. ఎన్ని వీడియోస్, వందల వేల వీడియోస్. రెండు బుక్స్, ఇంకా బుక్కుల గురించి కొన్ని వేల బుక్స్ మన ఇన్స్టిట్యూట్ నుంచి, మన ఛానల్ నుంచి నేను ఒక ఆల్రెడీ బుక్ రాస్తున్నాను. నిజంగా మీరు ఆ బుక్ చదవాలని మీకు ఎలా ఉందో నాకు తెలియదు, మీకు కనుక చదవాలనిపిస్తే ఒకసారి కామెంట్ పెట్టండి, సార్ లాంచ్ చేయండి సార్, నేను మీ రెస్పాన్స్ చూసి ఇంకా కొంచెం ధైర్యం తీసుకుని చేస్తాను. సో ఈ నాలెడ్జ్ పెంచుకోవడానికి మన దగ్గర చాలా యాప్స్ ఉన్నాయి, చాలా బుక్స్ ఉన్నాయి, చేతి నిండా ప్రపంచం, చేతిలో ప్రపంచం ఉంది మనకి, ఎంత ప్రపంచం ఉంది. రెండు, ఇవన్నీ చేయాలా, సైలెంట్గా కూర్చోవాలా.
వర్క్ ఇన్ సైలెన్స్ అంటారు. నిశ్శబ్దంలో పనిచేయాలి మనం. సొసైటీ కనపడకూడదు. నాకు ప్రధానమైన ఒక లక్షణం చెప్తారు, డిసప్పియర్ ఫ్రమ్ the society. పని ఉంటే పనికెళ్ళు, లేకపోతే ఒక ఏకాంతమైన ప్లేస్ తీసుకొని నీలో ఉన్న ఒక అద్భుతమైన వ్యక్తితో నువ్వు మాట్లాడు. The great person is there in you, you have to talk that great person matters. ఆ గొప్ప వ్యక్తితో మనం మాట్లాడుతూ ఉండాలి, వాడికితో మనం ఎప్పుడు. అందుకే సైలెన్స్లో ఉండాలి మనం. ఒక లైన్ చెప్తాను మీకు, an empty vessels makes most noise అని. And empty vessels makes most noise. ఖాళీ గిన్నెలకి సప్పుడు ఎక్కువ. పాత్ర ఖాళీ ఉందనుకోండి, కిందేస్తే సౌండ్ వస్తుంది. పాత్రలు ఏమన్నా పెట్టినామనుకోండి, సౌండ్ రాదు. వెయిట్ ఉన్న వ్యక్తి, అన్నీ ఉన్న ఇస్త్ర, మనకు పాతకాలపు సామెత, అన్నీ ఉన్న ఇస్త్ర అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని ఇస్త్ర ఎగిరెగిరి పడతాయి. సో మనం మేధావి కావాలి అంటే సైలెన్స్ చాలా మంచిది. మొబైల్ కూడా పక్కన పెట్టి నీతో నువ్వు ఏకాంతంగా థింక్ ఇన్ English. ఏదైనా వస్తువు కనపడితే నరేట్ ఇన్ English, దాన్ని English లో వివరించు. నెక్స్ట్ పాయింట్, సొసైటీ ఏమన్నా అనుకోనండి, రీజనబుల్గా ప్రాక్టీస్ చేసి ఇంట్లో గ్రౌండ్ ప్రాక్టీస్ చేసి బయటకు వచ్చి ధైర్యంగా మాట్లాడ మొదలుపెట్టండి. అనుకునే వాళ్ళు ఒక 2-3 రోజులు అనుకుంటారు, 1 వీక్ అనుకుంటారు. అనుకుంటే అనుకునేయండి. వాళ్ళు అనుకునేది మనం అవ్వం, మనం అనుకున్నది మనం అవుతాం. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్తాను మీకు. నేను స్టార్టింగ్లో యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఒక వీడియో చూశాను, తీశాను. ఇప్పుడు దాన్ని నేను బయటికి పంపించాలి, వీడియోను బయటికి పంపించాలి. పిరికి గుండె సరిపోలే, ధైర్యం సరిపోలే. పంపిస్తే వీళ్ళు ఏమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో, చూడు ఇదే mind set, weak mind set. ఇది ఎలా ఉంటుందో ఎక్స్పర్ట్ చూస్తారేమో, వీళ్ళు చూస్తారేమో, హిట్ అవుతుందేమో, వాళ్ళు కామెంట్ చేస్తారేమో, ఏమవుతుందో, భయం భయం. అదే కంటిన్యూ అయితే బీపీలు షుగర్లు వస్తాయి. చాలా భయం అవుతుండే. సరే ఏమన్నా కానీ వదిలితే నా friend, his name is Nagaraj, open చేసి ఒకరోజు చూస్తున్నాడు. చూస్తే నిజంగానే దాంట్లో తప్పులు ఉన్నాయి, మిస్టేక్స్ ఉన్నాయి. కొత్త కదా, కొత్తలో ఎవరైనా the beginning is always hardest. Mistakes ఉన్నాయి. వాడు ప్రతిసారి కామెంట్ చేస్తున్నాడు, ఇది ఈ లైన్ చూడు, ఈ లైన్ చూడు, ఇది చూడు, ఇది చూడు, ఓవర్ యాక్షన్, ఈడ చూడు, చాలా కామెంట్ చేస్తున్నాడు. నేను సరేలేరా సర్లేరా ప్లీజ్ రా అంటున్నా అంటున్నా అంటున్నా. వాడైతే కామెంట్ చేస్తూనే ఉన్నాడు. నాకు ఒక్క పాయింట్లో పోయింది, అణిచివేత అధికమైతే తిరుగుబాటు. నాకు కోపం వచ్చి వెంటనే మొబైల్ తీసుకొని ఆన్ చేసి వానికి పెట్టినా. అని పెట్టి నువ్వు చెప్పురా అన్న. వాడు కూడా English ఏ. నువ్వు చెప్పురా, షూట్ చేస్తాను, వీడియో పెడతాను అన్న. వాడే దక్కుండే. షూట్ వానికి పెట్టాను, మొబైల్ పెట్టాను నేను, పెట్టి నువ్వు చెప్పురా అన్న, just you tell me that అన్న, and I shoot it and I just upload it అంటే వాడు దాక్కొని వెళ్ళిపోయా, పరిగెత్తా బయటికి.
చేసిన దాని మీద, పని చేసిన దాని మీద కామెంట్ చేయడం చాలా ఈజీ వాడికి. మనం పని చేసాము, కామెంట్ చేయడం చాలా ఈజీ, మనం చేస్తే తెలుస్తుంది. అట్లా సొసైటీ నరం లేని నాలుక ఏమైనా మాట్లాడుతుంది. సో అందుకే మైండ్ సెట్ ఫిక్స్ చేసుకోండి. అనుకుంటే అనుకోండి, ఎస్ ఏం కాదు. మోడీ అద్భుతమైన లీడరు, పొగిడే వాళ్ళు ఉన్నారు, తిట్టే వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు. ట్రంప్ ఫినామినల్ లీడర్ అయినాడు, తిట్టే వాళ్ళు ఉన్నారు, పొగిడే వాళ్ళు. సిబిఎన్, జగన్, జీసస్, అంటే ఇలా దేవుళ్ళతో పోల్చట్లేదు, అందరినీ పొగిడే వాళ్ళని తిట్టేవాళ్ళు. అంత గొప్ప స్థాయి వ్యక్తులనే అవుతుంటే మనం ఖచ్చితంగా ఉంటారు, no problem, it is mixed. So that's why fixed mind set పెట్టుకోండి. English అంటే ఫాస్ట్గా మాట్లాడడం కాదు, క్లారిటీ తీసుకొని కాన్ఫిడెంట్గా మాట్లాడండి. Next tongue practice, tongue problem. So ఎవరికైనా టంగ్ ప్రాబ్లం నిజంగా కొంతమందికి ఎందుకో అది చిన్నప్పటి నుంచి లేకపోతే జీన్స్ చాలా ఇట్లా వస్తుంటుంది. English ఇలా రావాలా, జిక్ అని రావాలా, మనది ఇంత వస్తుంటుంది, అంత పెద్ద పెద్ద. అందుకే దాన్ని కొంచెం స్టైల్గా షార్ప్ చేయాలి, షార్ప్ అండ్ your English అంటారు. దానికి రీడింగ్ ప్రాక్టీస్ చేయండి, కొంచెం నాలెడ్జ్ని పెంచుకోండి. సో చివరిగా మన లోపలే మనకి English తెలిసినా మనకి English వచ్చినా మాట్లాడలేకపోవడానికి ప్రధానమైన కారణాలు నా పాయింట్ ఆఫ్ వ్యూలో మన చుట్టూ ఉన్న వాతావరణం. ఇది దాన్ని మనం మార్చలేము. అందుకే మన లోపల వాతావరణం, think in English, think in English, you have to think. ఆలోచన విధానాన్ని, థాట్ ప్రాసెస్ని English లో పెట్టండి. రెండు, మైండ్ సెట్. మాట్లాడితే వీళ్ళు ఏమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో ఆలోచించొద్దు. మైండ్ను ఫిక్స్ చేసుకోండి, స్ట్రాంగ్ మైండ్ చేసుకోండి. ఏమన్నా అనుకోండి, what I'm thinking about, నా గురించి నేనేమనుకుంటున్నా అది ఇంపార్టెంట్ నాకు. వాళ్ళు ఏమన్నా అనుకోండి, మైండ్ సెట్ మార్చుకోండి. థర్డ్, అపోహ. ఫాస్ట్గా మాట్లాడితేనే, స్పీడ్గా మాట్లాడితేనే, అద్భుతంగా మాట్లాడితే, ఫాస్ట్గా మాట్లాడితేనే English కాదు. క్లారిటీ, కాన్ఫిడెంట్గా మాట్లాడండి. మనం మాట్లాడే దాంట్లో క్లారిటీ ఉండాలి, దాంట్లో కాన్ఫిడెన్స్ కనపడాలి. నెక్స్ట్, కొంతమందికి మన తెలుగు ప్రభావం English మీద పడుతుంటుంది, అందుకే నాలుక సరిగ్గా తిరగదు, టంగ్ ప్రాబ్లం ఉంటుంది, దానికి రీడింగ్ ప్రాక్టీస్ చేయండి. ఫిఫ్త్ పాయింట్, కొన్నిసార్లు నాలెడ్జ్ కొంచెం తక్కువ ఉంటుంది, నాలెడ్జ్ని గెయిన్ చేసుకోండి. Knowledge is power, knowledge is supreme. దానికి మనకు ఉన్నటువంటి లైక్ videos, books చాలా ఉన్నాయి, మనకి యాప్స్ ఉన్నాయి. వీటిని అన్నింటిని ప్రాక్టీస్ చేస్తారని కోరుకుంటూ, అవకాశం ఇచ్చినందుకు, నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు, కామెంట్ చేస్తున్నందుకు మీకు మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, నెక్స్ట్ సండే ఆర్ సాటర్డే నేను ఏమనుకుంటున్నాను సార్ అంటే మీ అందరితో పంచుకోవాలి. నేను లైవ్కి వద్దాం అనుకుంటున్నా, యూట్యూబ్ లైవ్కి. సో నేను ఒక 2 డేట్స్ చెప్తాను, మీరు ఫిక్స్ చేయండి. Saturday evening 7 or 8 o'clock, Saturday 7 సాయంత్రం 7కి 8కి యూట్యూబ్ లైవ్కి వస్తా, లేదంటే సండే 7 to 8 లైవ్కి వస్తా. మీరు సాటర్డే కావాలన్నా సండే కావాలన్నా ఒకసారి కామెంట్స్లో మీరు పెడితే మీ యొక్క టైమింగ్స్ నాకు తెలుస్తుంది. So that on that day I will plan. Saturday కానీ సండే కానీ యూట్యూబ్లో డైరెక్ట్గా లైవ్ కలుద్దాం. అండ్ ఫస్ట్ టైం నేను లైవ్లో కలవబోతున్నాను. సో మీకు అక్కడ ఏమైనా డౌట్స్ ఉన్నా లేదు కొంచెం విషయాలు పంచుకుందాం మీతో, నేను నాతో మీరు మాట్లాడుకుందాం. సో యూట్యూబ్ లైవ్లోకి నేను రావడానికి I'm planning. So Saturday అనా సండేనా ఒకసారి మీరు కామెంట్స్లో ఒకసారి పెట్టండి, నేను ఆ డేట్స్ ఫాలో అవుతాను. మరొకసారి I feel very happy to share all these things with you my dears. And నాకు మీరు ఇస్తున్న ధైర్యం చాలా చాలా గొప్పగా ఉంది. అండ్ కమింగ్ డేస్లో అండ్ I don't know ఏమవుతుందో. So thank you, thanks lot my dears. ఎప్పటికీ yo Mahesh, Mahesh English Academy. Good night.